Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము 4వ వాక్యాన్ని చదువుతాను. అక్కడ ఇలా రాయబడింది: గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. దేవునికి స్తోత్రం. చాలా చక్కనైన మాటను ప్రభు ఈ పూట మనకిస్తూ ఉన్నాడు వాగ్దానపూర్వకం. మరి ఏమిటి అనే విషయాన్ని మాట్లాడాడు అండి దావీదు గారి ఓ ఉన్నతమైన ఏమండి మనసులకు ఆయనకి ఉన్నతమైన ఆ దర్శన దీవెనను మనకి ఇవ్వడానికిగా ఆ మాటలు మనం చూస్తే కనబడతాయి. ఏమనంటే, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినాను, ఏ అపాయమునకు భయపడను. ఎడా నేను సంచరించేటి గాఢాంధకారపు లోయలేనయ్యా, నేను వాటిలో ప్రయాణం చేస్తాను, వాటి గుండా నేను ముందుకు కొనసాగుతాను, కానీ అయితే ఏ అపాయమునకు భయపడను అన్నాడంటే అక్కడ అపాయాలు ఉన్నట్ట లేనట్ట అనే విషయం మనం గమనిస్తే అపాయాలు ఉన్నాయి. పిల్లరా, మనిషి జీవితంలో కన్నీళ్ళు, కష్టాలు, సంతోషం లేని రోజు ఏ రోజు ఉందండి? మన పరిస్థితులను మనం గుర్తు చేసుకుంటే ఏమని ఉంటుందంటే, 4 నెలలు ఎండ, 4 నెలలు మంచు, 4 నెలలు సాధారణం, 4 నెలలు ఏమండి వర్షాలు ఉన్నట్లు మనకు అర్థమైతాయి. మరి ఎట్లాగనే మనిషి జీవితంలో సంతోషం ఉన్నది, కష్టం ఉన్నది, కన్నీరున్నది, ఆవేదన ఉన్నది. ఇవన్నీ వాటి వాటి కాలమున వచ్చి మనిషినికి జీవితంలో ఎంటర్ అయ్యి వారిని బలహీనపరచడం, దీవించటం, మేలుకరంగా చేయటం, ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఇది భూమి మీద సంచారమే, మనకందరికి పరిచయమే. అయితే దావీదు గారి ద్వారా దేవుడు సెలవిచ్చే మాట ఏంటంటే, గాఢాంధకారపు లోయలలో ఉన్నను నేను భయపడను అన్నాడు. భయపడను అన్నాడు అంటే ఒకవేళ ఈ వాగ్దానం వీక్షిస్తూ భయపడుతున్నారేమో, దేవుడు ఆ మాట సెలవిస్తున్నాడు. ఎందుకని? నువ్వు భయపడుతుంటే ఏలనగా చూడటానికి కాదు, నీలో నా వాక్యం ఉంది కదా, నీలో నా సన్నిధి ఉన్నది కదా, నీ మీద నీ తల మీద నా అభిషేకం ఉన్నది కదా, మరి నువ్వెందుకు కలవరపడటం అన్న విషయాన్ని తెలియజేయటానికి దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే అంటాడు దావీదు గారు చూడండి, గాఢాంధకారములలో సంచరించినను ఏ అపాయముకు నేను భయపడనంటే చాలా అపాయాలు ఉన్నాయి.
మనకి కూడా చాలా అపాయాలు ఉన్నాయి. బైక్ మీద యాక్సిడెంట్ ఉన్నది, మరి పొలంలోకి వెళితే ఏం జరగద్దో తెలీదు. దినదిన గండ జీవితంలో మానవుని ప్రయాణం ఉన్నదన్న విషయం మనకు అర్థమవుతుంది. అయితే కింద నీ దండమయు నీ దుడ్డు కర్రయు నన్ను ఆదరించను. చూద్దాం అన్నమాట. నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. అంటే నన్ను రక్షించును, కాపాడును, ఓదార్చును, బలపరచును, దీవించును. స్తోత్రం. వాక్యం మనసులో ఉంచుకున్న వారు, వాక్యానుసారమే జీవితం చేసేవాళ్ళు బాధపడరు. రెండోది వచ్చి భయపడరు అనే విషయం కనపడుతుంది అక్కడ. పిల్లరా, బాధలు మనకెందుకు కలగవు సార్? మనం కూడా రక్తమాంసాలు కలిగే ఉన్నాం కదా, మనం ఇంకా ఎత్తబడలేదు కదా. నిజమే, కానీ కలిగే ప్రతి బాధలోనూ దేవుని హస్తం దండిగా మెండిగా తోడుంటుంది. ఇప్పుడు యాకోబుకి రాని నిందలా కాదు కదా, మరి దావీదుకి రాని శ్రమలా కాదు కదా. ఆలోచిద్దాం. ప్రార్థన చేస్తే వివరణాత్మపూర్వకమైన ప్రభు సమాధానం నీకు రావాలి. స్తోత్రం. నువ్వు పొందుకోవాలి కూడా. అందుకే అంటున్నాడు, నీ దుడ్డు కర్ర నీ దండం నన్ను ఆదరిస్తుంది కనుక అపాయాలు చాలా ఉన్నాయి ప్రభువా ఈ గాఢాంధకారపు లోయల్లో, అయినా సరే నేను భయపడను. ఎందుకు భయపడనంటే నీ దండము నీ దుడ్డు కర్ర నన్ను ఆదరిస్తూ ఉంది ఎప్పుడును, నన్ను బలపరుస్తుంది ఎప్పుడును, నాకు తోడుగా ఉంది నా ఆత్మీయ ఆధ్యాత్మికమైన ప్రయాణంలో అని ఆలోచిస్తూ ప్రార్థిస్తున్నట్లు మనం చూస్తాం. అని కిందకు వస్తే ఇంకా బోలెడని మాటలు ఉన్నాయనుకోండి. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ దేవుని మీద ప్రార్థన బలము కలిగి దేవుని మీద మంచి ప్రేమ కలిగి ఉన్న వేళల్లో కూడా తడబడి ఏదో సందర్భంలో భయపడుతుంటే దేవుడు సెలవిస్తున్న మాట, దేవుని దుడ్డు కర్ర దండము నీకు కావలిగా ఉన్నదనే మాటను సెలవిస్తుంది. ఆనాడు దావీదుకి దేవుడు కాపుదలు ఉన్నప్పుడు నీకెందుకు కాపుదలుగా ఉండదు? ఒకసారి ఆలోచిద్దాం. నిన్నెందుకు ఆదరించదు, నిన్నెందుకు ఉద్ధరించదు, నిన్నెందుకు కాపాడదు, నీకు ఆదరణ ఎందుకు కలుగజేయదు? ఖచ్చితంగా కలుగు చేస్తుంది కదా. నీలో ప్రార్థన ఉంది, వాక్యం ఉంది, సాక్ష్యం కాపాడుకుంటున్నావు. అందుకే అంటాడు, ఏ అపాయమునకు నేను, దేవుడు చెప్తున్న వాగ్దానపు మాట, నువ్వు భయపడాల్సిన అక్కరే లేదు అసలు. ఆయన దండము రాజదండము, ఆయన దుడ్డుకర్ర నీకు కావాలంటుందంట. ఆలోచించు. కలవరపడుతుంటే కలవరములను విడిచి యేసయ్య పాదాల యొద్ద స్థిరంగా నిలబడు. నీ ప్రయాణాన్ని ఆపక సందేహింక కొనసాగించు. ఆ జీవితంలో ప్రభు కృప నీకు తోడుండి నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు ప్రభా. నీ దండమును నీ దుడ్డు కర్రయు దావీదుకి ఏ రీతిగా కావలి ఉండి కాపాడును, గాఢాంధకారపు చీకటి సంచరించినా కూడా మరి నీ ప్రియ పిల్లలను భద్రపరచండి. తెలియక వెళ్ళినా తెలిసి వెళ్ళినా నాయనా కనికరించండి. పరిస్థితుల ప్రభావములు నీ బిడ్డలు బలహీనపరచుకున్నట్టు నీ దుడ్డుకర్రతో ఆదరించి మీ నామాన్ని మహిమ తెచ్చుకోమని, స్వస్థపరచి కృప చూపమని యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless.